Hi kids, I am Siddhu. ఈరోజు మనం ఒక మంచి స్టోరీతో అయితే వచ్చేసాం. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మన ఛానల్ నేమ్ వచ్చేటప్పటికి viral stories 22. Story నచ్చిన తర్వాత లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే, స్టోరీ నేమ్ వచ్చేటప్పటికి చిన్న పక్షి బంగారు గింజ.
ఒక అడవిలో ఒక చిన్న పక్షి ఉండేది. దాని పేరు హనీ. అది చాలా బలహీనంగా ఉండేది. రోజు చిన్న చిన్న గింజలు వెతుక్కుంటూ అడవంతా ఎగురుతూ తిరుగుతూ ఉండేది. ఒకరోజు అడవిలో తిరుగుతూ ఉండగా మెరిసే బంగారు రంగు గింజ ఒకటి దొరికింది. ఎవరికి? హనీకి. అప్పుడు హనీ దాన్ని చూసి చాలా సంతోషపడింది.
ఇంత అందమైన గింజ నాకు దొరికింది అంటే ఇంకా నాకు భయం లేదు. ఇక నేను ఏ పని చేయక్కర్లేదు
అని అనుకుంది. ఆ రోజు నుంచి హనీ ఆ బంగారు గింజను ఎవరికీ చూపకుండా ఒక రహస్య చెట్టులో దాచేసింది. రోజులు గడిచాయి. కానీ హనీకి తినడానికి ఏమీ లేవు. అది ప్రతిరోజు ఆకలితో బాధపడుతూ ఉండేది. కానీ బంగారు గింజను తినడానికి మాత్రం భయపడేది. హనీ ఏమనుకునేదంటే,
ఈ బంగారు గింజను తినేస్తే నాకు ఇప్పుడు లాగా అందమైన గింజ మళ్ళీ దొరకదు కదా
హనీ అనుకుంటూ ఉండేది. ఒకరోజు చాలా ఆకలితో బలహీనమై చివరికి ఆ బంగారు గింజను తినాలని నిర్ణయించుకున్నది. హనీ బంగారు గింజను కొరికిన వెంటనే చెట్టు దిగువ నుంచి ఒక స్వరం వినిపించింది. ఏమని అంటే, హనీతో ఆ చెట్టు చెబుతుంది,
నిజమైన సంపద ఆహారాన్ని సంపాదించే సామర్థ్యం ఒక మంచి గింజ కంటే ఎక్కువ.
అని ఆ చెట్టు చెప్పింది. అది విన్న హనీ తన పొరపాటు గ్రహించింది. అప్పటి నుంచి మళ్ళీ ప్రతిరోజు హనీ గింజలను వెతుక్కోవడం మొదలుపెట్టింది. తన బలాన్ని తిరిగి తెచ్చుకుంది. సంతోషంగా జీవించింది. ఈ కథలో నీతి ఏంటి అంటే, మన సంపదను దాచుకుంటే జీవించలేం. మనమే పనిచేసి సంపాదించగల శక్తి అసలు ధనం.
కిడ్స్, ఈ సిద్ధు చెప్పిన స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.